కదంబవన సంచారినికి కదంబం పూలతో అలంకరణ. హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. వాళ్ళ వీడియో వచ్చేసి నేను అనుకోకుండా చూసిన కదంబం చెట్టుకి చెట్టు నిండా కదంబ పూలే అండి. దాదాపు వన్ డే బిఫోర్ ఒక 200 పూలు తెంపారట అమ్మవారి దండ కోసం అని చెప్పేసి. సో నేను కూడా తెంపుదామని తెంపించుకున్నాను. మా చెల్లె వాళ్ళ అపార్ట్మెంట్లో ఉందండి ఈ చెట్టు. బయట వాచ్మెన్ పెట్టాడంట. సో దాన్ని ఎంత మంచిగా చూసుకుంటున్నారంటే చెట్టుని అంత మంచిగా చూసుకుంటున్నారండి. ఒక వైరుకు తాకితే కూడా ఆ కొమ్ము ఒక్కటే కట్ చేసుకొని ఆ చెట్టును సంరక్షిస్తున్నారు. అంటే ఆ చెట్టు వాల్యూ ఏంటిదో ఆ వాచ్మెన్కి తెలుసు, ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి కూడా తెలుసండి. సో అంత మంచిగా చూసుకుంటున్నారు ఆ చెట్టుని. సో ఓన్లీ వర్షాకాలంలో పూసే చెట్టు అనమాట కదంబ చెట్టు. ఇది తనేనండి వాచ్మెన్. సో తను పెట్టాడంట సిన్స్ 5 years back. So నేను అడిగాను, మరి కరెంటు తీగలకు తాకితే ఎలా అంటే, ఏముందమ్మా ఏ కొమ్మ అయితే తాకుతుందో అది కొమ్మ కట్ చేపిస్తున్నాము అంటే చెట్టును ముట్టుకోవట్లేదు మేము అని చెప్పేశాడు అనమాట. సో చెట్టును అంత మంచిగా సంరక్షిస్తున్నాడండి ఆ చెట్టుని. సో అపార్ట్మెంట్ వాస్తవ్యులు కూడా చాలా బాగా చూసుకుంటున్నారు ఆ చెట్టుని. నేనేంటంటే అనుకోకుండా మా అక్షయ ఉండి పెద్దమ్మ కదంబ పూలు కావాలా అని అడిగిందనమాట. సో ఎక్కడవే కదంబ పూలు అంటే మనకు చెట్టు ఉంది కింద గేట్ దగ్గర అంది అనమాట. సో అవునా, నాకెప్పుడు కనిపించలేదు ఏంటి అనుకునేసరికి, ఏ ఉంది పెద్దమ్మ నువ్వు పైకి చూడలేదు అందనమాట. సో సరే వెళ్ళి చూద్దామని చెప్పేసి ఆ రాత్రే బయటకు వచ్చాను. చూసేసరికి అప్పుడే విచ్చుకున్న పూలండి ఇవన్నీ. సో అప్పటికి 10-20 సార్లు అదే చెట్టు కింద నుంచి పోతున్నా వస్తున్నా, బట్ ఆ చెట్టును చూడట్లేదండి నేను. అక్కడ కదంబ చెట్టు ఉందన్న ధ్యాసనే లేదు నాకు. సో వాచ్మెన్కి ముందు రోజు చెప్పాను, నాకు కొంచెం కదంబ పూలు కావాలి అంటే, ఏ నేను తెంపి పెడతానమ్మా అని చెప్పాడు అనమాట. సో మార్నింగ్ 6 o'clock కల్లా లేచి ఫస్ట్ అక్కడికి వెళ్ళేసరికి తెంపుతున్నాడు అనమాట, నా కోసమే కవర్లో వేసి పెడుతున్నాడు. సో తీసుకున్నాను. తీసుకున్నాక నెక్స్ట్ డే వచ్చేసి రాఖీ పౌర్ణమి అండి. సో అనుకోకుండా temple కి వెళ్దాము అని కూడా డిసైడ్ అయిపోయాము. సో temple కి వెళ్తే అమ్మవారికి కూడా తీసుకెళ్దాము అని చెప్పేసి ఒక 6 పువ్వులు కదంబ పువ్వులు తీసుకొని వచ్చామండి. ఇదిగోండి 6 పువ్వులు. అక్కడ అమ్మవారు దుర్గాదేవి మా మార్కండేయ గుళ్ళో, ఆ గుళ్ళో అమ్మవారికి ఒక 6 పువ్వులు సమర్పించేసి ఇదిగోండి ఇంటికి వచ్చేసాను. రాఖీ పౌర్ణమి తెల్లవారి అనమాట ఇది. రాఖీ పౌర్ణమి తెల్లవారి మంగళవారం రోజు నాకు ఫాస్టింగ్ కాబట్టి ఆ రోజు పూసిన పూలన్నీ ఇవేంటంటే ఎక్కువసేపు ఉండవండి, తొందర దాన్ని ఏమంటారు ముడుచుకుపోతాయి పూలు. సో అందుకని చెప్పేసి ఫ్రైడే వరకు వేచి చూద్దాం అనుకున్నాను, బట్ ఉండట్లేదు. సో అందుకని చెప్పేసి అమ్మవారికి మొత్తం ఒక మాలలా వేసానండి. ఇదిగోండి మొత్తము 26 కదంబ పూలతోని ఇదిగోండి అమ్మవారిని మొత్తం అందులో దాన్ని ఏమంటారు అలంకరించేసాను అమ్మవారికి. అమ్మవారు కనిపించకుండా ఇదిగోండి లలితామాత చూసిండ్రా, అందులో కదంబ పూలల్లో ఎంత బాగున్నారో. నిజంగా Pooja room అయితే ఎంత మంచి గుమగుమ వాసన వస్తుందండి కదంబ పూల వాసనతో. ఇంకో విషయం ఏంటంటే కదంబ పూలు పువ్వు, కొమ్మ, ఆకు, అన్ని వేర్లు ప్రతి ఒక్కటి ఔషధానికి యూజ్ అవుతుందండి. సో ఈ పువ్వులు వచ్చేసి పర్ఫ్యూమ్కి యూజ్ అవుతాయి. సో వేర్లు, ఆకులు, కొమ్మలు, బెరళ్ళు ఇవి వచ్చేసి మన మామూలు ఆయుర్వేదిక్ మెడిసిన్లో కూడా యూజ్ చేస్తారంట. పర్ఫ్యూమ్ కోసం అయితే పర్ఫెక్ట్లీ అండి. ఎంత నైస్ స్మెల్ ఉంటుందండి కదంబం పూలది, చాలా ఇష్టం నాకు ఈ స్మెల్. వచ్చి రానట్టు వస్తుంది అనమాట స్మెల్, భలే ఉంటుంది. ఇదిగోండి నా టోటల్ Pooja room. మంగళవారం రోజు అమ్మవారిని ఇలా అలంకరించుకుంటే ఎంత బాగా అనిపిస్తుంది చూసిండ్రా. అమ్మవారు ముద్దుగా ఉందండి, అసలు నేను అనుకోని కూడా లేదు అమ్మవారికి ఎన్ని కదంబ పూలు పెట్టి అలంకరించుకుంటాను అని నేను ఎప్పుడు అనుకోలేదండి. నేను పెట్టుకున్న కదంబ చెట్టు అది కొట్టేసేసరికి ప్రాణమంతా పోయింది నాది. సో ఇప్పుడిప్పుడు చిగురిస్తుంది అనమాట. సో ఏదైనా టైం పడుతుంది కదా, మళ్ళీ దానికి ఎప్పుడు పూస్తాయో ఇన్ని పూలు కానీ. సో ఇవి ఇన్ని పూలు దొరకగానే తీసుకొచ్చి ఇదిగోండి నా అమ్మవారికి ఇలా అలంకరించుకున్నాను అనమాట. ఎలా ఉందండి, బాగుందా మా అమ్మవారు? ఇదిగోండి అమ్మవారి జడ ఆ పూల మీద వేశాను. నాకైతే చూస్తూ ఉంటే రెండు కళ్ళు సరిపోలేదండి. స్టేటస్లో పెట్టుకున్నాను, ఇన్ని ఫొటోస్ తీసుకున్నాను. అంటే ఏదైనా అనుకోకుండా జరిగిపోతుందండి. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఎన్ని కదంబ పూలతో అమ్మవారికి ఇలా పూజ చేసుకుంటానని. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. చూసుకుంటే కూడా ఎంత కన్నుల పండగగా ఉందో, ఎంత ఆనందం వేస్తుందో కళ్ళకి. ఇదిగోండి అన్నపూర్ణాదేవికి ఒకటి, గౌరీమాతకి ఒకటి, ఈ అమ్మవారికి 24, 25 ఉన్నాయి. సో ఇలా అన్ని పూలు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా పెట్టుకున్నాను అనమాట. సో ఇంకొక విషయం ఏంటంటే ఏ చెట్టు అయినా కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని మనకు ఆక్సిజన్ వదిలిపెడుతుంది. బట్ కదంబ చెట్టు అలా కాదండి, ఆక్సిజన్ తీసుకొని ఆక్సిజన్ వదిలిపెడుతుందండి. అంత పవిత్రమైన చెట్టు. ఆ చెట్టు కింద డైలీ ఒక 1 అవర్ మనం వాకింగ్ చేసినా, నిలబడ్డా, మన బ్లడ్ ప్యూరిఫైయర్, మన ఎయిర్ ప్యూరిఫైయర్, ఒక ఎయిర్ ప్యూరిఫైయర్ లాగా పనిచేస్తుందండి. ఆ చెట్టు కింద నిలబడి కాసేపు అలా వాకింగ్, కూర్చోవడము, టైంపాస్ అలా చేస్తే కూడా చాలా మంచిదండి. ఆ చెట్టు కింద దాంట్లో ఆ చెట్టు గురించి సర్వే చేస్తే చాలా తెలుస్తాయండి. మీలో ఎవరికైనా ఓపిక ఉంటే గూగుల్లో సెర్చ్ చేసి కొట్టండి కదంబ చెట్టు గురించి, ఎందుకంటే నా వీడియో లెంత్ అయిపోతుందన్నమాట. సో ఇదండి, ఇదిగోండి నా మొత్తం నా పూజ అయిన తర్వాత నా Pooja room. ఇదిగోండి అమ్మవారికి బయట హాల్లో అమ్మవారు ఉంది కదా, అమ్మవారికి కూడా ఒక పువ్వుని అలంకరించాను. సో ఈ అమ్మవారు కూడా పెడదాం అనుకున్నాను కానీ సరిపోలేదండి. ఇక లాస్ట్కి ఒకటి ఉంటే మటుకు ఇలా ఈశాన్యం కలశం ఉంటుంది కదా, కలశంలో పెట్టా అనమాట. సో మనకు ఎన్ని పూలు ఉన్నా సరిపోవండి. నాకైతే ఎన్ని ఉన్నా సరిపోవు. అమ్మవారిని అలంకరించుకోవాలనే ఆతృత ఒక్కటి తప్ప చేతిలో ఎన్ని ఉన్నా సరిపోవండి. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి. Thanks for watching.